హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్నారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. సండే రోజు డే ఇన్ లైఫ్లో ఈరోజు చేసుకున్న వంటలు పనులు అయితే వీడియోలో చూపిస్తాను.
డోరేసే.
ఈరోజైతే చర్చ్ నుంచి రావడమే అయితే ఇంట్లో పనులన్నీ చేసుకొని బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసి బట్టలు అయితే ఆరేస్తున్నామండి. బట్టలు కూడా ఆరేసేసి టిఫిన్ అది చేసేసాం. టిఫిన్ కింద అయితే ఈరోజు దోశలు అయితే వేసుకున్నాంలేండి. బట్టలు ఆరేసి టిఫిన్ చేసేసి వంట పనులు అయితే చేసుకున్నాను. ఈరోజు వంటలోకి వచ్చి కొబ్బరి పులావ్ చేశానండి. కొబ్బరి పులావ్ కాంబినేషన్తో చికెన్ కర్రీ అయితే చేశాను. అవి అనేది నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూసాను ఫ్రెండ్స్. బట్టలు అనేది రెండు రోజులకు ఒకసారి వేస్తామండి, అందుకు ఇలా ఎక్కువ బట్టలు అయితే వస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్,
బట్టలు ఆరేసిన తర్వాత టిఫిన్ చేయడానికైతే
ఈరోజు టిఫిన్లోకి వచ్చి దోశలు అయితే వేసుకున్నామండి. టిఫిన్ చేసాం. పెట్టండి. చట్నీ కావాల్సినట్టు తమ్ముడి దగ్గరికి వెళ్దాం.
పిల్లలు నేను కూర్చొని అయితే టిఫిన్ చేసేస్తున్నామండి. మా వారైతే ఈరోజు డ్యూటీకి వెళ్ళిపోయారు.
ఇంకోటి కావాలా? పట్టి పట్టావుగా
చర్చి నుంచి రావడమే టిఫిన్ అయితే వేసుకొని టిఫిన్ అయితే చేసేస్తున్నాము.
అనేది ఏ చట్నీ
టిఫిన్ చేయడం అయిన తర్వాత అయితే
ఇంకా అది
వంట అనేది చేసేసానండి. టిఫిన్ చేయడం అయిన తర్వాత ఇలా వంట చేయడానికి అయితే రెడీ చేసుకున్నానండి అన్నీ. ఈరోజు కొబ్బరి పులావ్ చేస్తున్నాను అన్నాను కదండి. ఆ పులావ్ కోసం ఒక కొబ్బరికాయ తీసుకొని చిన్న ముక్కల్లా కట్ చేసి మిక్సీ అయితే పట్టుకుంటున్నాను కొబ్బరి పాలు అనేది తీయడానికి.
కొబ్బరి పులావ్ చేస్తున్నాను అన్నాను కదండి, ఇదైతే మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు.
ఒక కాయ తీసుకున్నాను కాబట్టి నాకు రెండు గ్లాసులు కొబ్బరి పాలు అయితే వచ్చినాయండి. దానికి సరిపడే కొబ్బరి పులావ్ అనేది చేశాను. ఒకసారి ఇలా మిక్సీ పట్టి తీసుకొని దానిలో వాటర్ అనేది వేసుకొని పాలు అనేది ఒకసారి తీసుకున్నాను. మరొకసారి మిక్సీ పట్టి మరీ కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకో గ్లాసుకి కొబ్బరి పాలు అనేది తీసుకొని ఈ కొబ్బరి పులావ్ అయితే చేశానండి.
ఈ పులావ్ లాగా చేస్తారు, కొబ్బరి రైస్ లాగా చేస్తారండి. కొబ్బరి రైస్ లాగా చేసే లెక్కైతే మసాలాలన్నీ ఏం వేయరండి, లైట్గా మసాలా వేసి చేస్తారు. నేను పులావ్ టైప్లో చేశాను కాబట్టి కొద్దిగా స్పైసీగానే చేశానండి. కొబ్బరి పులావ్ చేయడానికి స్టవ్ పై ఒక కళాయి పెట్టుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడిగా అయిన తర్వాత మసాలా దినుసులన్నీ తీసుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. అదే మసాలాల్లో నాలుగు కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకున్నాను. మీడియం సైజులో ఒక ఉల్లిపాయ పొడవుగా కట్ చేసి వేసుకున్నానండి. వేసుకొని ఇవి బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. కొబ్బరి పులావ్ అయితే నేను ఇలా చేస్తానండి. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేసేయండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేశానండి. అలా అయినా ఫ్రై చేయొచ్చు, లేకపోతే ఇలా పుదీనా కొత్తిమీర వేసి కూడా చేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర పుదీనా వేసాను. ఇవి కొంచెం ఫ్రై అవనిచ్చి దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా ఫ్రై చేశానండి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాను. ఇది ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక అర స్పూన్ పసుపు వేసుకొని మనం తీసుకున్న కొబ్బరి పాలు అనేది వేసుకొని మరిగించుకోవాలి. ఇవి మరిగే లోపల బియ్యం అయితే కడిగి పెట్టుకోవాలండి ముందే మనం. ఇవైతే ఫ్రై అయిపోయినాయి కదా, నేను తీసుకున్న కొబ్బరి పాలను అయితే వేసుకుంటున్నాను. గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర పాలు అయితే తీసుకున్నానండి.
అదే అంత పైకి ఎందుకమ్ము? నేను ఈ లోటా చూపి.
కరెక్ట్ కొలత పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇంకెక్కువ తక్కువ వేసామంటే అన్నం అనేది మనకి చీమిడిపోతుంది. గ్లాసుకి గ్లాసున్నర తీసుకుంటేనే రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఈ మరిగేటప్పుడు కడిగి పెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకుని ఈ కొబ్బరి పులావ్ అనేది మగ్గించుకున్నానండి. దీని కాంబినేషన్తో చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేశాను. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే.
రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిపి మూత పెట్టయితే ఈ కొబ్బరి పులావ్ అయితే ఉడికించుకుందామండి.
తీసుకున్న రైస్ అంతా వేసి ఒకసారి ఇలా కలిపి మూత పెట్టయితే ఈ రైస్ని మగ్గించేసుకున్నానండి. ఈ కొబ్బరి పులావ్ చేయటం అయితే అయిపోయింది.
కోకోనట్ రైస్ కొబ్బరి పులావ్ అయితే అయిపోయింది.
దీని కాంబినేషన్లో చికెన్ కర్రీ చేస్తున్నా చూసేయండి.
కొబ్బరి పులావ్ చేస్తున్నాను కదండి, దాని కాంబినేషన్లో చికెన్ కర్రీ అయితే చేసిన. చికెన్ కర్రీ కోసం స్టవ్ పై ఒక కళాయి పెట్టుకున్నాను. దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. చికెన్ గ్రేవీ కర్రీ అయితే ఈ కొబ్బరి పులావ్లోకి చాలా రుచిగా ఉంటుందండి. చేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు అయితే తీసుకున్నానండి. పోపుకి అయితే వేసుకుందాం. ఇవి వేసేసుకొని బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రైగా అయిన తర్వాత దీనిలోకి రెండు స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకుందామండి. ఫ్రై అయిన తర్వాత చికెన్ అయితే వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిందండి. శుభ్రం చేసుకున్న చికెన్ ఇది కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. అరవకండి. చికెన్ అనేది కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఈ కొబ్బరి పులావ్లోకి చికెన్ కాంబినేషన్తోనే బాగుంటుందండి. ఇంకా ఏ నాన్ వెజ్ కర్రీ అయినా అంత అనిపించదు. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలండి. కారం వేసుకొని ఇది మంచిగా ఈ చికెన్లో కలిసే వరకు కలుపుకొని దీనిలోకి తగినన్ని వాటర్ వేసుకొని గ్రేవీ కర్రీ కింద అయితే చేసుకుంటారండి.
గ్రేవీ కర్రీ కింద చేస్తున్నాం కాబట్టి కొద్దిగా వాటర్ ఎక్కువే పడుతుందిలేండి. ఈ కర్రీని అయితే కొద్దిసేపు ఉడికించేసుకుందాం.
యశోమ్మ మమ్మీ వేలు కట్టిద్ది నువ్వు.
చికెన్ అయితే ఇలా దగ్గరకు వచ్చే వరకు అయితే ఉడికించుకుంటున్నానండి. ఇది ఇంకొంచెం ఉడకాలి. వంట చేయడం అయితే అయిపోయిందండి, కర్రీ కూడా అయిపోయింది. ఇప్పుడైతే భోజనం అయితే చేసేస్తున్నాం. కొబ్బరి పులావ్ కాంబినేషన్తో చికెన్ గ్రేవీ కర్రీ.
వంట చేయడం అయిన తర్వాత అయితే భోజనం అయితే చేసేసామండి. కొబ్బరి పులావ్, చికెన్ కర్రీ చాలా రుచిగా వచ్చాయి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.